యామిని కత్తి పట్టుకొని కోపంగా చూస్తూ ఉండగా శ్రావ్య అది చూసి ఏంటి పెళ్ళాపడానికి అత్తయ్య గారు పొడుచుకొని చావాలని చూస్తున్నారా అని మనసులో అనుకొని, అత్తయ్య ఇలా చెయ్యొద్దు, మీకు ఏదైనా అయితే ఈ కుటుంబం ఏం కావాలత్తయ్య, ప్లీజ్ వద్దత్తయ్య అని అంటూ బ్రతిమిలాడుతూ ఉంటుంది శ్రావ్య. అప్పుడు యామిని కోపంగా నా కంఠంలో ప్రాణం ఉండగా నేను ఈ పెళ్లి జరగనివ్వను అని అంటూ ఉండగా పెళ్ళాపడానికి ఎన్నో మార్గాలు ఉంటాయి అత్తయ్య, ప్లీజ్ మీరు ఇలా చెయ్యొద్దు అని అంటూ ఉంటుంది శ్రావ్య. అప్పుడు వెకిలిగా నవ్వుతూ సారీ శ్రావ్య అంటూ శ్రావ్య చేయిని గట్టిగా పట్టుకొని శ్రావ్య అరిచేతిని కోసేస్తుంది. అమ్మా అని గట్టిగా అరుస్తుంది యామిని యొక్క శాడిస్ట్. తనని గాయపరుచుకోవాల్సింది పోయి శ్రావ్యని గాయపరుస్తుంది యామిని. అయ్యో శ్రావ్య ఏమైంది శ్రావ్య అని అంటూ ఏవండి నందు అతిథి అందరూ రండి, శ్రావ్య చేయి కట్ చేసుకుంది అని గట్టిగా అరవడంతో అందరూ చుట్టూ చేరతారు. అయ్యో ఏమైంది శ్రావ్య అని నందు టెన్షన్ పడుతూ ఉండగా యామిని ఓవర్ యాక్టింగ్ చేస్తూ చేయి కట్టయింది, అందరం హాస్పిటల్కి తీసుకెళ్దాం, కుట్లు పడతాయో అందరినీ హాస్పిటల్లో ఉండమని హాస్పిటల్కి ఫోన్ చేసి చెప్పండి అని రవితో అంటూ ఉంటుంది యామిని. అమ్మా ఆగు నువ్వు అంటూ శ్రావ్య చేయిని పట్టుకొని చెక్ చేసి బాగా కట్టవ్వలేదు కొంచెమే, అనయ్య నువ్వు ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకురా అని అంటూ క్లీన్ చేసి ఆయింట్మెంట్ పెట్టి కట్టు కడుతుంది అతిథి. అలా ఎలా కట్టయిందమ్మా అని రవి అడుగుతుండగా యామిని వైపు చూస్తుంది శ్రావ్య. అయ్యో కత్తులు క్లీన్ చేసేటప్పుడు చూసుకోవాలి కదమ్మా అని ఓవర్ యాక్టింగ్ చేస్తుంది యామిని. మరోవైపు గౌతమ్ జాతకం మార్చడం చూసిన గురువు గారి శిష్యుడు అన్ని లెక్కలు వేస్తూ ఏం జరిగింది, అందులో ఏం మార్చాడు అని పరిశీలనగా చూస్తూ ఒక రెండు డేట్ ఆఫ్ బర్త్ దగ్గర ఆపేసి ఈ అబ్బాయి డేట్ ఆఫ్ బర్త్ ఇదే అనుకుంటా, జాతకం మారినట్టుంది, స్వామీజీకి చెప్పాలి, లేదంటే పెళ్లి జరిగిన తర్వాత మా పంతులు గారి పైన మా స్వామీజీ పైన మాట పడుతుంది అని అనుకొని స్వామీజీ దగ్గరికి పరిగెడతాడు ఆ శిష్యుడు. మరోవైపు అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉంటాడు అర్జున్ ప్రసాద్ సుభద్ర ఇంద్ర అతిథిల ఎంగేజ్మెంట్కి. కంగారుగా అటు ఇటు తిరుగుతూ ఉంటాడు, ఫోన్ చేస్తూ ఉంటాడు అర్జున్. కానీ ఫోన్ కలవకపోవడంతో ఫ్లైట్లో ఉన్నాడేంటో అని అనుకుంటూ ఉంటాడు. ఇక వాడు వస్తాడని మాత్రం నేను అనుకోలేదు, నేను అనుకోను కూడా, నాకు మాటిచ్చాడు, వాడు రాడేమో అని భానుమతి అంటూ ఉండగా ఇంద్ర నాకు మాటిచ్చాడమ్మా, ఖచ్చితంగా వచ్చి తీరతాడు అని అంటూ ఉంటాడు అర్జున్. మరోవైపు శ్రావ్యకి టాబ్లెట్స్ అందిస్తూ నొప్పి తగ్గిందా అని నందు అడుగుతుండగా పర్లేదండి అని అంటూ ఉంటుంది శ్రావ్య. ఇక యామిని పెళ్ళి అనుకున్నప్పటి నుండి అపశకునాలే జరుగుతున్నాయి. మీ ఫ్రెండ్కి కాల్ చేసి ఈరోజు రావడం కుదరదని చెప్పేయండి. కోడలి రక్తం చిందింది ఇంట్లో, ఇదొక అపశకునం, ఎలా వెళ్తాం, వెళ్ళకూడదు అని అంటూ ఉండగా రవి ఫోన్ చేయబోతూ ఉండగా అతిథి వన్ మినిట్ మామ్ అంటూ చక్కగా శారీలో రెడీ అయి కిందికి దిగి వస్తుంది. ఏంటి నువ్వెక్కడికి అని అడుగుతుంటుంది యామిని. పెళ్లి ముహూర్తాలు పెట్టుకోవాలని చెప్పాను కదమ్మా, వెళ్దాం పదండి అంటూ ఉండగా నీకేమైనా పిచ్చి పట్టిందా, ఇంట్లో కోడలి రక్తం చిందింది, ఇటువంటి అపశకునం జరిగిన రోజున ఎంగేజ్మెంట్ పెట్టుకుంటారా ఎవరైనా అని అంటూ ఉండగా అవన్నీ నేను నమ్మను మామ్ అని అంటూ ఉంటుంది అతిథి. ఆ అనాథ మన ఇంట్లోకి వస్తున్నాడు అని తెలిసిన రోజు నుంచి అన్ని అపశకునాలే జరుగుతున్నాయి. నువ్వు డాక్టర్ అయినా కొన్ని కొన్ని నమ్మాలి. ఆపరేషన్ చేసేటప్పుడు రక్తం చిందడం వేరు, ఇటువంటి రోజున రక్తం చిందడం వేరు. నీకు అన్నీ తెలీదు, నువ్వు నేను చెప్పింది విను, వద్దు ఈరోజు అని అంటూ ఉంటుంది Yamini. I don't believe that mom, నేను డాక్టర్ అయితే నువ్వు ఒక ఫార్మా కంపెనీ ఓనర్వి, నువ్వు ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదు. నేను ఏది నమ్మను. ఇకపై ఏది జరిగినా నా జీవితంలోని నిర్ణయాలు మాత్రం ఆగవు. నువ్వు రాకపోతే ఇప్పుడు శ్రావ్య చెయ్యి కట్టయింది, కానీ నా పీక కట్టవుతుంది. వెళ్ళి రెడీ అవు మామ్ అనగానే యామిని ఏం చెప్పకుండా అక్కడి నుండి రెడీ అవ్వడానికి అందరూ వెళ్ళిపోతారు. మళ్ళీ వెనక్కి తిరిగి శ్రావ్య ఎలా వస్తుంది, శ్రావ్య చేతి కట్టు చూస్తే వాళ్ళేమంటారు అని అంటూ ఉండగా నేను ఆల్రెడీ ట్రీట్మెంట్ చేశాను అని అంటూ ఉంటుంది అతిథి. అలా కాదు, ఆ కట్టు కట్టుతో ఎలా వెళ్తుంది, వద్దు అని అంటూ ఉండగా ఏ రవి వాళ్ళిద్దరూ ఇంట్లో ఉంటారు, మనిద్దరం వెళ్దాం అని అంటూ ఉండగా లేదు అన్నయ్య వదిన కూడా వస్తారు. ఏ నీకు నొప్పి తగ్గలేదా అని అడుగుతూ ఉంటుంది అతిథి శ్రావ్యని. పర్లేదు అని శ్రావ్య అంటుంది యామినిని చూస్తూ భయపడుతున్నాయి. ఇక యామిని చేసేది లేక రెడీ అవ్వడానికి వెళ్ళిపోతారు. ఇక సుభద్ర టెన్షన్ పడుతూ అర్జున్ ప్రసాద్ దగ్గరికి వస్తుంది. అక్కడ ఎంగేజ్మెంట్కి కావాల్సినవన్నీ అరేంజ్ చేస్తారు. రింగ్స్ కూడా అరేంజ్ చేసి అక్కడ పెడతారు. ఏవండి ఇందిరా ఫోన్ కలవట్లేదండి, నాకు టెన్షన్గా ఉంది అని అంటూ ఉండగా వాడిప్పటికే చేరిపోవాలి కదా, ఇంకా రాలేదేంటి, ఫ్లైట్ మిస్ అయిందా, ఏమైనా అయిందా, వాడు ఇంకా రావట్లేదేంటి అని అంటూ ఉంటాడు అర్జున్. అరే గౌతమ్ ఇలా రా అని పిలవగానే ఆ వస్తున్నాను నానా అని అంటూ టెన్షన్ పడుతున్న అహల్యని రిలాక్స్ చేస్తూ కిందికి దిగి వస్తాడు గౌతమ్. ఏమైంది, ఇంకా ఇంద్ర రాలేదు, నీకేమైనా చెప్పాడా అని అడుగుతుండగా లేదు డాడ్, ఇంకా నాకు ఏం ఫోన్ కలవట్లేదు, not reachable వస్తుంది, నేను అదే చూస్తున్నా అని అంటూ ఉంటాడు గౌతమ్. ఆ ఫ్లైట్ దిగాలి కదరా ఈ పాటికి అని అంటూ ఉండగా నాకు తెలియదు డాడ్ అని అంటూ ఉంటాడు గౌతమ్. అప్పుడే భానుమతి నేను చెప్పానా వాడు నాకు ఇచ్చిన మాట తప్పడు, వాడు వస్తాడు అంటూ ఉండగా నాకు మాట ఇచ్చాడు ఇందా వస్తాడు అని అర్జున్ ప్రసాద్ అంటూ ఉంటాడు.
పంతులు గారు కూడా వస్తున్నారు మామయ్య అని అంటూ ఉంటాడు కార్తిక్. పంతులు గారు రాలేదు, ఇంద్ర రాలేదు, ఈరోజు ఈ కార్యం జరిగినట్టే అని వెటకారంగా అవంతిక అనగానే ఏంటా అపశకునం మాటలు, నీకు మంచి మాటలు రావా అని అంటూ ఉంటుంది సుభద్ర. ఇంద్ర రాకపోతే ఈ ఫంక్షన్ ఎలా చేస్తావు సుభద్ర? అతిథి వాళ్ళని పిలిచి అవమానించి వాళ్ళతో మాటలు పడడం అవసరమా? నేను చెప్పేది వినండి, ఈ పెళ్ళి జరగదని ఫోన్ చేసి చెప్పండి అని అంటూ ఉండగా నేను మాట తప్పినట్టవదా అని అంటూ ఉంటాడు అర్జున్ ప్రసాద్. మనకేమైనా కొత్త, అది వీడే స్టార్ట్ చేశాడు కదా, వీడే మాట తప్పడం మొదలు పెట్టాడు కదా అని గౌతమ్ని చూస్తూ తిడుతూ అంటూ ఉంటుంది భానుమతి. అందరూ టెన్షన్ పడిపోతూ ఉంటారు. ఇంతలో కార్ వచ్చి ఆగుతుంది. అందులో నుంచి శ్రావ్య, నందు, యామిని, రవి, అతిథి అందరూ కిందికి దిగుతారు. వాళ్ళని రిసీవ్ చేసుకోవడానికి వెళ్తారు అందరూ. ఇక అందరూ లోపలికి వస్తారు. కూర్చో వదిన కూర్చోండి, అన్నయ్య గారు కూర్చోండి, అతిథి, శ్రావ్య, నందు అందరూ కూర్చోండి అని అంటూ ఉండగా ఏంటి నీ పెంపుడు కొడుకు ఇంద్ర రాలేదా అని యామిని అడగగానే ఫ్లైట్ దిగే ఉంటాడు, టైంకి వచ్చేస్తాడు అని అంటూ ఉంటాడు అర్జున్ ప్రసాద్. రావచ్చు రాకపోవచ్చు అని మనసులో అనుకుంటూ ఉంటుంది యామిని. బంగారాజు స్వీట్ హార్ట్ తీసుకురా అని అనగానే బంగారాజు తీసుకొచ్చేస్తాడు. ఏంటండి అతిథి వాళ్ళు కూడా వచ్చారు, ఏం చేస్తారు అని అంటూ ఉంటా ఉంది అహల్య గౌతమ్ని. అసలు ఏం జరుగుతుంది? ఆ స్వామీజీ జాతకం మారిందని చెప్తారా? ఇంద్ర చనిపోయాడన్న న్యూస్ బయటకు వస్తుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you.